ఎందుకు మీరు సాధువుల్లాగా ఉన్నారు ఎందుకు మీరు ఫ్యామిలీ వైపు లేరు అంటే జనరల్గా ఏది మిమ్మల్ని మోటివేట్ చేసింది నాది ఏం మోటివేషన్ లేదు నా వరకు కొంతమందికి చిన్నప్పటి నుంచి ఒక తపన ఉంటుంది నేను ఇరవై నాలుగు గంటలు భగవంతుడితోనే ఉండాలా ఈ సంసార లంపటాలు పెట్టుకుంటే భార్య అంటాం కొడుకు అంటాం తర్వాత మనబడు అంటాం వాళ్లకు సంపాదించేదానికి సంపాదనలు ఈ లంపటంలో పడకుండా నేను ఇరవై నాలుగు గంటలు భగవత్ చింతనలు ఉంటాను అన్నవాడు సన్యాసం తీసుకుంటాడు దాంట్లో కూడా పద్ధతి క్రమ సన్యాసం అనే వ్యవస్థ ఉంది క్రమ సన్యాసం అంటే ముందు బాల్యం అంతా గడిపే చదువుకున్నావు ఆ తర్వాత గురువు అనుమతితో పెళ్లి చేసుకున్నావు పిల్లలను కొన్నావు బాధ్యతలు తీర్చేసాం వాళ్ళను ఉద్యోగస్తులుగాను ఆడపిల్లలైతే పెళ్లి చేసావు పంపించం వాళ్ళకు ఒక జీవిత మార్గం చూపించం ఆ తర్వాత ధర్మపత్నిని అడుగుతాం నేను ఇట్లా పోతాను వస్తావా అక్కడ వాన ప్రస్తుతం భార్య అనుమతితో భార్యతో ఉండి చేయడం ఆ తర్వాత అది కూడా వదిలేసి సర్వసంగ పరిత్యాగం సన్యాసం అనేది క్రమ పద్ధతి కొంతమందికి వాని అదృష్టమో వాని పురోజనమో పుణ్యమో ఏదో చెప్పలేము ఈ ఉపాధి రెండేళ్ల వయసులో మా గురువు గారికి దొరికాను ఒక మేళాలో తప్పిపోయి ఇంకా నా బతుకంతా ఆయనతోనే నడిచినప్పుడు నాకు ఈ సంసారము జీవనము ఆశలు సంపాదన ఇది ఏం మాకు తెల్లే చదువుకున్నాం కానీ స్కూల్ వరకే మళ్ళా ఆశ్రమే ఆశ్రమ జీవితం మాకు అలవాటు అమ్మ ప్రేమ తెలియదు అమ్మ ఎవరో తెలీదు నాన్న ఎవరో తెలీదు నా కులం ఏదో తెలియదు నా భాష ఏదో తెలియదు ఆ మహానుభావుడు మా మహ మా గురుగారు మహంతి హిమాలయరేజీ మహారాజు ఆయన పుణ్యఫలాన నేను ఈ పొద్దు ఈ స్థాయిలో ఉన్నాను ఇప్పుడు ఆ భోజనంలో ముందు అన్నపూర్ణ చెప్పినాం దాని తర్వాత బ్రహ్మార్పణం బ్రహ్మహరిహి బ్రహ్మాగ్నం బ్రహ్మణౌతం బ్రహ్మణైవ గంతవ్యం బ్రహ్మకర్మ సమాధనం తింటున్నది బ్రహ్మము తింటున్న వాడు బ్రహ్మము తినబడుతున్నది బ్రహ్మము బ్రహ్మము బ్రహ్మంలో కలుస్తుంది అన్నటువంటి భావన ఈ కూర బాగలేదే ఇదేమో మాడింది అనుకుంటా తింటే ఇనికి రోగాల ఎంత వీటి వెనకల సైన్స్ ఉందమ్మా ఈ తింటున్న పదార్థం అంతా నాకు జ్ఞానాన్ని భక్తిని ఇవ్వుగాక అనుకుని తింటాను రెండవది తింటున్నది బ్రహ్మం ఏ బాగలేదు ఉడకలేదు ఈ వంకాయ కూర నాకు నచ్చదు ఈ మాటలు అక్కడ రావు పరబ్రహ్మం అన్న భావనతో తిను ఆ తర్వాత మూడవ మంత్రం అహం వైశ్వాన రూభుత్వ ప్రాణిన దేహమాశ్రిత ప్రాణాపాన సమాయత్తం పచాన్యాన్యం చతుర్వి భోజనం అంతా చేసేసినాక ఉపాసన అని ఇంతకు ముందేమో మూడు సార్లు నీళ్లు ఇట్ల పోస్తారు ఆఖరిన భోజనం అంతా అయినాక ఏతత్ సర్వం ఈ తిన్నదంతా అమృతంగా మయమస్తు నాలో అమృతంగా మారుగాక అంటే నాకు ఏది అది తిన్నది గ్యాస్టోలో రోగాలో రోష్లో రాకుండా జీర్ణమై నాకు శక్తిగా మారుగాక మూడు సార్లు అన్నదాత సుఖీభవ అంటాం మొదటిసారి అన్నదాత సుఖీభవ అనేది అప్పుడు మాకు పెట్టినవాడు మంచిగా ఉండాలని వాడు రెండోసారి అన్నదాత అంటే పండించిన పంట దాత రైతు మూడోసారి అన్నదాత అంటే అన్ని ఇచ్చిన పరమాత్మ అయితే గురుజీ పెద్ద పెద్ద మొండి రోగాలు వస్తూ ఉంటాయి అసలు తగ్గని జబ్బులు వస్తూ ఉంటాయి మందులు లేని జబ్బులు వస్తూ ఉంటాయి అది అది ఎందుకు వస్తుంది గురుజీ ఎందుకు వస్తాయి ఇలాంటివి మన భారతీయ ధర్మమే ఉండేది కర్మ సిద్ధాంతం ఎప్పుడో చేసిన కర్మలు ఇప్పుడు రోగం మూలంగా మనల్ని పీడిస్తున్నా లేదు ఈ జన్మలో మనం తప్పుడు ఆహారాలు తినడము తప్పుడు టైంకి నిద్రపోవాల్సిన టైంలో నిద్రపోక తినకూడని ఆహారాలు తినడము తెలిసి ఇవి నాకు ఒళ్ళుకు పట్టదు అని తెలిసి కూడా మొహమాటానికో గొప్పతనానికో అలవాటు లేని తిండ్లు మన తిండి కాని తిండ్లు ఈ మధ్య వస్తున్నాయి కదా ఏందో బగ్గర్లు కుక్కర్లు బెగ్గర్లు అని అది బర్గర్లు అది ఎప్పుడో వచ్చాయి ఇప్పుడైతే అన్ని ఫ్రూట్స్ కూడా విదేశాల నుంచి తెచ్చుకుంటున్నాము అన్ని రకాల ఫ్రూట్స్ ఇక్కడ లేవు మన దేశంలో లేని ఫ్రూట్ల కానీ ఒకవేళ అది కూడా ఒళ్ళుకు మంచిది అయితే దాన్ని తెచ్చుకోండి ఉన్న డబ్బును కూడా అది తెచ్చుకుంటాడు డబ్బు లేని ఇప్పుడు అమృత్ పండ్లు అదేమి నేరేడు పండ్లు నేరేడు పండ్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి తప్పు ధర ఎంత ఆరోగ్యానికి మంచిది బీపీ షుగర్లు రెండు రావులతో పండ్లన్నీ తినేసి ఆ గింజలన్నీ ఎండబెట్టి పొడి చేసుకోండి దాన్ని ఆ పొడి ఒక స్పూను త్రిపల పండు ఒక స్పూను వేసుకోండి బీపీ షుగర్ రెండు కంట్రోల్లోకి వస్తాయి ప్రకృతి సిద్ధంగా దేవుడు అరే వీడు గతి తప్పి రోగాలు తెచ్చుకుంటాడని ఆ రోగాలు ఉపశమంప చేసేదానికి ఔషధం కూడా ఆ మహానుభావుడే మనకు ముందే ఇచ్చి ఉంటాడు అన్నము తినకూడదనే తిని మనం తెచ్చుకుంటున్నాం పాతకాలంలో రైతులంతా ఎప్పుడో పొద్దున్నే రాత్రి అన్నంలో ఇంత ఉల్లిపాయ పెరుగు బేసి పెట్టి పొద్దున్నే అది తినేవాడు ఇప్పుడు చాలా ప్రోబయోటిక్ దాంట్లో ఆ రాత్రి అంతా ఉండటంతో దాంట్లో ఒక రకమైన బ్యాక్టీరియా చేరి డైజెషన్ బ్రహ్మాండంగా అవుతుంది ఎనర్జీని ఇస్తుంది అది దానికి ఏమో ఇంగ్లీష్ పేర్లు ప్రోబయోటిక్ ఫుడ్ ఆ ఫుడ్డు ఈ ఫుడ్ అని ఏది శంఖం నుంచి పోస్తే తప్ప నీళ్లు కావు ఇంతకు ఆ ఫారోడు చెప్తే మనకు ఓకే అవును మనోడు చెప్పింది ఏది కాదు ఇప్పుడు మీ వయసు నూట తొమ్మిది ఏళ్ళు గురుజీ ఏప్రిల్ రెండుకు నూట తొమ్మిది కూడా పోయి నూట పది వచ్చింది నూట పది వస్తాయి అంటే మీరు మీకు ఎలాంటి టెన్షన్స్ ఉండవు డబ్బు మీద ఆపేక్ష ఉండదు కాబట్టి మీరు ఇంత లైఫ్ ని చాలా లాంగ్ లైఫ్ వచ్చింది అనుకోవచ్చా మాకైతే అట్లా ఉండదు కదా మరి మా ప్రాణాయామ మా గురువు నేర్పిన ప్రాణాయామ వ్యవస్థ ఒక మనిషి ఒక్క రోజుకు సైంటిస్ట్లు కూడా దాన్ని లెక్కలు వేసి ప్రయోగాలు చేసి యావరేజ్ తీశారు ట్వంటీ వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఇరవై ఒక్క వేల ఆరు వందల హంస జపం రెండు ఒకటి మూడు ప్లస్ ఆరు మళ్ళా తొమ్మిది సంఖ్య అది సర్వం కలిత్వం బ్రహ్మ అన్ని ఊపిరి తీసుకొని వదిలేస్తున్నాడు మామూలుగా అంతా తీసుకుంటే నూట ఇరవై ఏళ్ళు ఉంటాడు కానీ నన్ను అంటావా ఆవేశం కోపం బాధ ఈ టయాలలో ఊపిర్లు ఇంకా ఎక్కువ తీసుకుంటాడు అప్పుడు వాని ఆయుష్ ప్రమాణం తగ్గుతారు ఊపిరి ఎంత తగ్గించుకొని కంట్రోల్ చేసుకుంటే వాని ఆయుష్ ప్రమాణం అంత పెరుగుతారు మనిషి ఇరవై ఒక్క వేల ఆరు వందలు అంటే గంటకు తొమ్మిది వందలు నిమిషానికి పదహైదు క్యాలిక్యులేషన్ లెక్కల ప్రకారం తావేలు నిమిషానికి ఒక్కసారి వాసన తీసుకుంటాం రెండు వేల ఏడు బతుకుతాం ఈ కుక్కలు పిచుకలు ఎగురతాయి గగ గగగాని ఆయస పడినట్టు ఇట్లా పెట్టి అంటాయి ఎంత ఎక్కువ ఊపిరిలు తీసుకుంటాయి దాని వయసు ఏంది పద్దెనిమిది సైంటిస్టులు అన్ని గుర్రము ఏనుగు వీటన్నిటినీ శ్వాసలను టెస్ట్ చేసి ఏవి ఎంతగా వాళ్ళం బతుకుతున్నాయో ప్రూఫ్తో చహా చెప్పారు ఏనుగు వందేండ్లు పాము మూడు వందల ఏండ్లు వాటి శ్వాసలు అంత తగ్గించుకుంటాం ఒక సాధకుడు కూడా తన శ్వాసలను తన నియంత్రణలో పెట్టుకొని నిమిషానికి కేవలం ఒక్క ఊపిరో లేదా రెండు నిమిషాలకు ఒక్క ఊపిరో చేయగలిగిన స్థాయికి పోయినప్పుడు మహతారు బాబా లాంటి స్థాయి ఐదు వేల ఏండ్లుగాను ఉన్నాడు ఆ మహానుభావుడు ఎంతోమంది సాధకులు సిద్ధులు ఇప్పటికీ నాకు నూట పది అంటేనే మీరు ఇంత ఆశ్చర్యపోతున్నారు కాశీలో ఒక మహానుభావుడు ఇప్పటికీ ఉన్నాడు శివానంద అని యోగా క్లాసెస్ నడుపుతాడు ఆయనకు నూట ఇరవై నాలుగు ఉన్నప్పుడు పద్మశ్రీ అవార్డు వచ్చింది ఒక రెండు మూడేళ్ళ కింద బహుశా నూట ముప్పై ఉండొచ్చు కాశీలో ఉన్న అరవై నాలుగు ఘాట్లలో సరస్వతి ఘాట్ అనే చోట నేను అడ్రస్తో సహా చెప్తాను ఆయనది స్వామి శివానంద యోగాశ్రమ క్లాస్ అని ఈ పొద్దుకు ఆ మహానుభావుడు ఉన్నాడు మన కంటే